పాత్రికేయ మిత్రులందరికీ నా నమస్కారం నా పేరు సానపరెడ్డి ప్రతాప్ రెడ్డి ఏపీ ఫారెస్ట్ డెవలప్మెంట్ కార్పొరేషన్గా నాకు పదవి ఇవ్వడం జరిగింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం నుంచి పార్టీలో పార్టీ అధ్యక్షుల వారి పిలుపు మేరకు ప్రతి ధర్నా ప్రజా సమస్యల మీద ప్రతి ధర్నాలో ప్రతి రాస్తారోకలో పార్టీ ఇచ్చిన ప్రతి కార్యక్రమాన్ని పూర్తిగా నిర్విఘ్నంగా పూర్తి చేసినందుకు నా పార్టీ వై ముఖ్యమంత్రి వర్యులు పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆశీస్సులతో వైఎస్ అవినాష్ రెడ్డి గారి ఆశీస్సులతో సీతమ ఎమ్మెల్యే రాజమౌళి ప్రసాద రెడ్డి గారి ప్రకారంతో ఆశీస్సులతో నాకు ఏపీ ఫారెస్ట్ డెవలప్మెంట్ కార్పొరేషన్గా నా నేను పార్టీకి నేను చేసే సేవను గుర్తించి నాకు ఈ పదవి ఇవ్వడం జరిగింది ఈ పదవి ఇంకొక సంవత్సర కాలం ఉన్నప్పటికీ నేను పార్టీని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పద్మూడు జరిగిన ఎలక్షన్లో ఎన్నికలకు ఎన్ని ఎన్నికల్లో ఓటింగ్ పాలైనందువల్ల మేము నా డైరెక్టర్ పదవికి రాజీనామా చేస్తున్నాను ఇక్కడ నుంచి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు పార్టీ పిలుపు మేరకు మా ఎమ్మెల్యే గారి ప్రసాడన్న గారి ఆధ్వర్యంలో ప్రజా సమస్య మీద తెలుగుదేశం పార్టీ ఇచ్చిన మేనిఫెస్టో మీద ఈ పథకాల అమలు మీద ఏవైనా కూడా ఈ పథకాలు అమలు చేయకుంటే ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో పోరాడుతానని చెప్పి తెలియజేసుకుంటున్నాను పాత్రేకే సోదరులకు అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లోని బీసీ సోదరులందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం ఎందుకంటే ఈరోజు మాకు జగన్మోహన్ రెడ్డి గారు గతంలో బీసీ కులాలన్నింటిని కలిపి యాభై ఆరు కార్పొరేషన్ చేయడం జరిగింది అందుకు ఆయనకు ఈరోజు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా అదేవిధంగా ఇన్ని బీసీ కార్పొరేషన్లు ఏర్పాటు చేసి బీసీల ఉన్నతికి పాటుపడినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు చేసుకుంటూ అదేవిధంగా ఈ బీసీ కార్పొరేషన్లు ఈ విధంగా కొనసాగించాలని ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటూ మరియు మాకు ఇంత బీసీలకు ఇంత అత్యధికంగా పథకాలు అమలు చేసి ఇంత పదవులు ఇచ్చి ఇన్ని చేసా కానీ బీసీల ఎక్కువ శాతం మనము కొంతవరకు మనం వైఎస్ఆర్సీపీని గెలిపించడంలో కొంతవరకు మనం సాయం చేయలేదేమని నా బాధ అందువల్ల మేమందరము ఈ బీసీ కార్పొరేషన్ అందరము ఈరోజు ఈ ఉమ్మడిగా మా పదవులకు మేము రాజీనామా చేస్తున్నాం